అందరికీ నా నమస్కారాలు. మీరందరు చూస్తున్నారు, గత 2 వారాలు నాకు పెద్దపల్లి ప్రజలందరూ ఆశీర్వాదం ఇచ్చి గెలిపించిన తర్వాత మొదటి టర్మ్లో యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ ఏదైతే ఇయర్లీ ఈవెంట్ అవుతుందో, దాదాపు 15 సంవత్సరాల తర్వాత భారతదేశ ప్రభుత్వం పార్లమెంటరీ డెలిగేషన్ ఏదైతే పంపిస్తారో అన్ని దేశాలతోటి మాట్లాడి ఇంటరాక్షన్ చేసి వరల్డ్ యాక్టివిటీస్ ఏదైతే జరుగుతున్నాయో దాని మీద డిస్కషన్లు చేసి మన country point of view ఏమున్నదో వారి ముందు పెట్టడం ఒక సిస్టమ్ లాగా తీసుకొస్తున్నారు. కానీ గత 15 సంవత్సరాలు దాంట్లో పార్టిసిపేట్ చేయలేదు అనేక కారణాల వల్ల. ఈసారి ఫస్ట్ టైం నాకు చాలా గర్వంగా ఉన్నది, మీ అందరూ ఆశీర్వాదంతో, పెద్దపల్లి ప్రజల ఆశీర్వాదంతో నేను న్యూయార్క్లో యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో నా అంశము, నా మాట ఏదైతే భారతదేశం తరఫున రిప్రజెంటేషన్ ఉన్నదో అది ఇవ్వడం జరిగింది. ఫైనాన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ, ప్రత్యేకంగా ఫైనాన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ వరల్డ్లో ఇప్పుడు ఉన్న ఆర్థిక ఇబ్బందులు ఏమున్నాయో, మన భారతదేశ వ్యూ పాయింట్ ఏమున్నది, ఆర్థికంగా మనము ఎట్లా ముందుకెళ్తున్నాము అని చెప్పి ఈ టాపిక్ మీద డిస్కషన్ చేయడం జరిగింది. మరి ముఖ్యమైన విషయము పెద్దపల్లి ప్రజల ముందు పెట్టడం చాలా అవసరం. ఎందుకంటే ఎట్లయితే మీరు కాకా వెంకటస్వామి గారిని గెలిపించి అప్పుడు పెన్షన్ విషయంలో కాకా గారు పెన్షన్ గురించి అనేక కష్టాలు వచ్చినా దాని మీద పోరాటం చేసి పెన్షన్ వచ్చేలాగా ఎట్లయితే కృషి చేసినారో, అప్పుడు వారు జెనీవాకి ఐఎల్ఓకి వెళ్ళి ఈ పెన్షన్ గురించి మాట్లాడడం జరిగింది. మరి 40 సంవత్సరాల తర్వాత నాకు ఈ అవకాశం రావడం నేను మీ ఆశీర్వాదం వల్లనే వచ్చిందని చెప్పి గర్వంగా భావిస్తున్నాను. రెండో అంశం, ముఖ్యమైన అంశము, దుబాయ్ కూడా వెళ్ళడం జరిగింది. మీ అందరూ బహుశా ఫోటోలలో చూసి ఉంటారు. దుబాయ్ ఫారెన్ సెక్రటరీ తోటి దుబాయ్ ఫారెన్ సెక్రటరీ తోటి మీటింగ్స్ చేసినాము. వారికి ప్రత్యేకంగా "Invest in Peddapalli, invest in Mancherial" అని చెప్పి వారికి ప్రజెంటేషన్స్ చేయడం జరిగింది. తెలంగాణ ప్రాంతంలో, ప్రత్యేకంగా పెద్దపల్లి ప్రాంతంలో మన న్యాచురల్ రిసోర్సెస్, వనరులు ఎక్కువ ఉంటాయి. ఇది మన క్యాంపెయినింగ్ అప్పుడు కూడా చాలా డిస్కషన్ చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ గవర్నమెంట్తో ఇక్కడికి ప్రాజెక్ట్స్ తీసుకురావడం చాలా అవసరం అని చెప్పి వారికి ప్రజెంటేషన్ చేయడం జరిగింది. మన దగ్గర ఉన్న స్ట్రెంగ్స్, మన దగ్గర ఉన్న ఏదైతే ల్యాండ్ గురించి కానివ్వండి, వాటర్ గురించి కానివ్వండి, న్యాచురల్ రిసోర్సెస్, కోల్ గురించి కానివ్వండి, ఇవన్నీ వారికి ప్రజెంటేషన్ చేయడం జరిగింది. వారు కూడా చాలా పాజిటివ్గా స్పందించినారు. తెలంగాణకు కూడా వారికి ఆహ్వానం ఇవ్వడం జరిగింది. వారిని తెలంగాణ వచ్చి, ప్రత్యేకంగా పెద్దపల్లికి వచ్చి మరి ప్రాజెక్ట్స్ ఎట్లా తీసుకురావచ్చు, ఉద్యోగాలు ఎట్లా కల్పించవచ్చు అని చెప్పి వారితో డిస్కషన్ చేయడం జరిగింది. మీ అందరికీ గత 2 సంవత్సరాల నుంచి మీరు ఏదైతే క్యాంపెయినింగ్ అప్పటికెళ్ళి కూడా మెయిన్ పాయింట్ ఏంటంటే ఉద్యోగాలు కల్పించాలి మన పెద్దపల్లి ప్రజలకు. యువత చాలామంది మంచిగా చదువుకొని డిగ్రీలు, ఎంబీఏలు చేసి వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ రాకపోవడము చాలా కష్టంగా ఉన్నదని చెప్పి ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి అప్పుడు నాకు చాలామంది చెప్పినారు. మీరు గత 2 సంవత్సరాలు చూస్తున్నారు, అనేక అంశాలపైన ఉద్యోగాలు ఎట్లా తీసుకురావాలి, పర్టిక్యులర్లీ పెద్దపల్లి ప్రాంతానికి మనం ఉద్యోగాలు ఎట్లా తీసుకురావచ్చు అని చెప్పి అనేక అటెంప్ట్స్, కృషి చేస్తున్నాము. మీరు చూస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి సంవత్సరం ఏర్పాటులోనే దాదాపు 50,000 పైన ఉద్యోగాలు, వేకెన్సీలు ఏదైతే ఉన్నాయో అవి ఫిలప్ చేసినామని చెప్పి మళ్ళొకసారి ఇది అంశం ప్రజల్లోకి తీసుకెళ్లడం అవసరం అని చెప్పి మళ్ళొకసారి అది గుర్తు చేస్తున్నాము. అదేవిధంగా గ్రూప్ 1లో కూడా దాదాపు 700 ఉద్యోగాలు, వేకెన్సీలు ఏదైతే ఉండేనో అవి కూడా ఫిలప్ అయినాయి. మరి ఈరోజు ఒక బ్రహ్మాండమైన ప్రోగ్రాం ఈరోజు అటెండ్ చేసి వస్తున్నాము. సింగరేణి కాలరీస్ వినోద్ గారి ఆధ్వర్యంలో బెల్లంపల్లిలో మెగా జాబ్ మేళా పెట్టడం జరిగింది. దాదాపు 10,000 మంది అప్లికేషన్స్ ఇచ్చారు. అండ్ ఈ జాబ్ మేళాకి దాదాపు 75 కంపెనీలు రావడం జరిగింది. ఇంటర్వ్యూలు తీసుకున్నారు. దాదాపు 3,000 మంది ఇంటర్వ్యూలు కూడా అయిపోయినాయి. నేను అప్పుడు ప్రోగ్రామ్ అటెండ్ అయ్యే వరకు 3,000 మంది అప్లికేషన్స్ ఏదైతే వచ్చినాయో వాళ్ళ ఇంటర్వ్యూలు కూడా అయిపోయినాయి అని చెప్పినారు. అప్పటికి మధ్యాహ్నం టైంకి దాదాపు 2000 మందికి ఉద్యోగాలు ఈ జాబ్ మేళా ద్వారా వస్తుందని చెప్పి అప్పుడు జిఎం గారు చెప్పినారు. నేను వారితో కూడా రిక్వెస్ట్ చేసినాను, ఇట్లాంటి బ్రహ్మాండమైన ఈ జాబ్ మేళా పెద్దపల్లి ప్రతి కాన్స్టిట్యున్సీలో చేయాలి, పెద్దపల్లిలో చేయాలి, రామగుండంలో చేయాలి, చెన్నూరులో చేయాలి, మంచిర్యాలలో చేయాలి అని చెప్పి వారితో కూడా డిస్కషన్ చేసి ఖచ్చితంగా దీని మీద కూడా కృషి చేసి వారు చెప్తుండే దాదాపు 20% మంది కరీంనగర్ నుంచి కూడా వచ్చి జాబ్ మేళా అటెండ్ అయినారని చెప్పి మహా సక్సెస్ అయింది జాబ్ మేళా అని చెప్పి చెప్తుండే. దీని అర్థం ఒకటే, కంపెనీస్కి కూడా డిమాండ్ ఉన్నది, ఆ కంపెనీస్ డిమాండ్ మ్యాచ్ అయ్యే స్కిల్ సెట్ కూడా మన దగ్గర ఉన్నది పెద్దపల్లి ప్రాంతంలో అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఇట్లాంటి జాబ్ మేళాస్ కానివ్వండి, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఖచ్చితంగా మరి ఇంకెన్ని ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మేము చేస్తాము, దీని మీద కృషి చేస్తామని చెప్పి మళ్ళీ ఒకసారి అందరికీ తెలియజేస్తున్నాము. మీ మీడియా ద్వారా కూడా నేను యువతకు మెసేజ్ పంపించదలుచుకుంటున్నాను. మీరు కూడా ఇట్లాంటి ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు ఎట్లయితే ఈ బెల్లంపల్లిలో ఈ మెగా జాబ్ మేళాని సక్సెస్ చేసినారో, 10,000 మంది అంటే చిన్న విషయం కాదు, అంటే డిమాండ్ అంత ఉన్నది, ఉద్యోగాలు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు కూడా ప్రొయాక్టివ్గా ఇట్లాంటి జాబ్ మేళాస్ పోతే మంచి జరుగుతుంది. ఈరోజు మేము దాదాపు మేము అక్కడ ప్రోగ్రామ్ అటెండ్ అయినప్పుడు కూడా దాదాపు ఒక 30 మందికి మేము పర్సనలీ జాబ్ ఆఫర్లు కూడా వాళ్ళకి కంపెనీ తరఫున ఇవ్వడం జరిగింది. సో ఇట్లాంటి ఈవెంట్స్ మరిన్ని చేస్తామని చెప్పి మరో అంశం. మరి లాస్ట్ టైం కూడా మాట్లాడినప్పుడు మీరందరు చూస్తున్నారు, ఎయిర్పోర్ట్ విషయంలో కొన్ని మంచి అడుగులు ముందుకేసినాం. మీరందరికీ తెలుసు, ఎయిర్పోర్టు రామగుండంలో స్థాపించాలని చెప్పి మీరందరూ ఏదైతే కోరికున్నదో దాని మీద అనేక ప్రాబ్లమ్స్, ఇబ్బందులు మీరు చూస్తున్నారు. గత 2 సంవత్సరాల్లోనే ల్యాండింగ్ చక్కగా లేదు, హిల్స్ ఉన్నాయి అని చెప్పి ఏదేదో ఎక్స్క్యూజులతోటి సెంటర్ నుంచి మాకు కమ్యూనికేషన్ వచ్చినప్పటికి కూడా దీన్ని ఇష్యూగా తీసుకొని దాన్ని ఎట్లా సాల్వ్ చేసి ముందుకు తీసుకుపోవచ్చు, ఎయిర్పోర్ట్ ఎట్లా స్థాపించవచ్చు, ఎక్కడ ల్యాండ్ ఇష్యూ కానివ్వండి, ఈ హిల్స్ ఇష్యూ కానివ్వండి, ఏది లేకుండా ఒక మంచి లొకేషన్ చూసి ఎయిర్పోర్ట్ వచ్చేటట్టు కృషి చేయాలని చెప్పి మీరందరూ ఎట్లయితే మా మీద ఆ హోప్స్ పెట్టుకున్నారో దాని మెరుగే ఖచ్చితంగా మేము ఎయిర్పోర్ట్ మీద కూడా కృషి చేస్తామని చెప్పి లాస్ట్ వీక్ వారం రోజుల క్రితము స్టేట్ గవర్నమెంట్ మీద ఒత్తిడి పెట్టి, మీ అందరికి తెలుసు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, అయినప్పటికీ కూడా బ్రహ్మాండమైన స్కీమ్స్ ఏదైతే మనము 6 గ్యారంటీలు అని చెప్పి ఏదైతే మనం ప్రామిస్ చేసినామో దాని ప్రకారము అన్నీ స్మూత్గా వెళ్ళేటట్టు కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. దాంతోపాటు ఈ ఎయిర్పోర్ట్కి ప్రత్యేకంగా దాదాపు 50 లక్షల వరకు వారు ఏదైతే క్లియరెన్స్ ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఏదైతే స్టేట్ గవర్నమెంట్ సెంటర్కి ఇవ్వాల్సి ఉందో అది కూడా క్లియర్ చేసేసి ఆ 50 లక్షలు పేమెంట్ కూడా చేసేసింది. అయితే ఇప్పుడు next step pre feasibility report study చేసుకొని దాన్ని ముందు తీసుకెళ్లే ప్రోగ్రెస్ ఉందని చెప్పి ఈ విషయం తెలియజేస్తున్నాను. మరో ముఖ్యమైన విషయం మీరు అందరు చూస్తున్నారు, యూరియా కష్టాలు కూడా అప్పుడు లాస్ట్ టైం మనం అందరం కలిసినప్పుడు మాట్లాడినప్పుడు యూరియా ఇష్యూ మీద కూడా చాలా కృషి చేస్తాము. దసరా నాడు మీరు అందరు చూస్తున్నారు, ఆర్ఎఫ్సిఎల్ మళ్ళీ రీఓపెన్ అయింది, మళ్ళీ స్టార్ట్ అయింది. మేము ఈ ఆర్ఎఫ్సిఎల్ ప్లాంటు సరిగ్గా పనిచేసేటట్టు సెంటర్ మీద ఒత్తిడి పెట్టే బాధ్యత మాది. మేము ఖచ్చితంగా ఆర్ఎఫ్సిఎల్ ఆఫీస్ కూడా ఏదైతే హెడ్ ఆఫీసు షిఫ్టింగ్ ఏదైతే చేయాలని చెప్పి ఏదైతే అవసరం ఉన్నదో, ఎందుకంటే ఇక్కడ ఇంత పెద్ద దాదాపు 10 లక్షల టన్నులు పైగా ఏదైతే ప్రొడక్షన్ రావాల్సిన ప్లాంట్ ఉన్నదో దీని హెడ్ ఆఫీసు అక్కడెక్కడో నాయుడాలోనో ఎక్కడో ఉండడము ఎంతవరకు న్యాయము, రామగుండంలోనే తీసుకురావాలని చెప్పి ఏదైతే రిక్వెస్ట్ ఉన్నదో, ఏదైతే డిమాండ్ ఉన్నదో దాని మీద కూడా మేము కృషి చేసి అది షిఫ్ట్ అయ్యి ఇట్లాంటి ప్రొడక్షన్ ఇబ్బందులు రాకుండా చూసుకోవడము, అల్టిమేట్లీ రైతులకు ఇబ్బంది రాకుండా చూసుకోవడం కూడా మేము ఖచ్చితంగా కృషి చేసి సెంటర్ మీద ఒత్తిడి పెడతామని చెప్పి మళ్ళొక ఇంపార్టెంట్ విషయం. మరి లాస్ట్ వీక్ కూడా మీ అందరి ఆశీర్వాదంతో నాకు నేషనల్ ఎస్సీ కమిటీ ఏఐసిసి కమిటీలో వేయడం జరిగింది. మీరందరు చూస్తున్నారు, పార్లమెంట్లో అనేక అంశాల మీద మేము మీ రిప్రజెంటేషన్లు ఏదైతే ఉన్నాయో దాన్ని తీసుకొని పార్లమెంట్లో గలం విప్పి కన్సర్న్ మినిస్టర్ ఎవరైతే ఉంటే మినిస్టర్తో కూడా మేము మాట్లాడి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చి రిక్వెస్ట్ చేసి రిక్వెస్ట్లు పనిచేయకపోతే ఒత్తిడి పెట్టి ఎట్లయితే ముందుకు తీసుకెళ్తున్నామో ఈ బడుగు బలహీన వర్గాల ఇబ్బందులు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా ఆ ప్రాంతానికి వెళ్ళి అది అర్థం చేసుకొని బడుగు బలహీన వర్గాల గొంతు కూడా పార్లమెంట్లో వినిపించేటట్టు మేము కృషి చేస్తామని చెప్పి మళ్ళొకసారి ఏఐసిసి తరఫున రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, రాజేందర్ పాల్ గౌతమ్ గారు ఎవరైతే మా చైర్మన్ ఉన్నారో, ఎస్సీ కమిషన్ చైర్మన్ ఏఐసిసి తరఫున రాజు గారు, వీళ్ళందరూ ప్రోత్సాహంతో ఖచ్చితంగా మేము ఏదైతే పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయో మీరందరూ చూసినారు. ఇంతకుముందు 25,000 ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి ఇబ్బంది కలిగింది. వీడియోలు కూడా చూసినారు మీరు అందరూ, ఆన్లైన్ కూడా స్ప్రెడ్ అయింది. ఈ అంశం పైన కూడా భట్టి గారితో మరి లక్ష్మణ్ గారితో అనేక లెటర్లు రాసి దాన్ని కూడా సాల్వ్ చేయడం జరిగింది. దాదాపు 100 కోట్ల దాకా ఏదైతే బకాయిలు ఉండేనో ముందు గవర్నమెంట్కి వెళ్ళి ఆ బకాయిలు కూడా తీర్చి పిల్లలకి ఏమి ఇబ్బంది రాకుండా మేము మళ్ళా వారికి హామీ ఇస్తున్నాము. మేము ఖచ్చితంగా ఇట్లాంటి ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో మేము ఖచ్చితంగా నిల్చొని ఉంటాము మీతో అని చెప్పి భరోసా ఇస్తూ ఇంకా మరింకెన్ని అభివృద్ధి పనులు తీసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి మళ్ళొకసారి పెద్దపల్లి ప్రజలందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
Sir, Ramagiri Khila, sir, Ramagiri Khila, Ramagiri Khila ropeway.
Sir, ఆ పాయింట్ సార్, రామగిరి ఖిల్లా గురించి కూడా చెప్పడం అవసరం. ఎందుకంటే మీరందరూ చూసినారు, ఎలక్షన్ టైంకి వెళ్ళి ఒకటేమో మీరు ఏం చేస్తారు, అభివృద్ధి బాటలో ఎట్లా తీసుకుపోతామని చెప్పి పెద్దపల్లి ప్రాంతాన్ని ఎందుకు ఎట్లా ముందు తీసుకుపోతామని చెప్పి చాలామంది ప్రశ్నలు ప్రశ్నించడం మీ అందరికీ తెలుసు. ఎక్కడైనా డెవలప్మెంట్ కావాలంటే ఫస్ట్ రోడ్ కనెక్టివిటీ ఉండాలా, తర్వాత రైల్వే కనెక్టివిటీ ఉండాలా, తర్వాత ఎయిర్ కనెక్టివిటీ ఉండాలి. ఈ కనెక్టివిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితేనే is of business, వ్యాపారం చేయడానికి కానివ్వండి, మనుషులు వచ్చిపోవడం, కమ్యూనికేషన్ కానివ్వండి, is of business పెరిగితే అక్కడ ఆ ప్రాంతం డెవలప్ అవుతుంది అని చెప్పి మనము గతంలో నుంచి కూడా చూస్తున్నాం. అదేవిధంగా రామగిరి ఖిల్లాకి ప్రత్యేకంగా అనేక రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది గత 2 సంవత్సరాల్లో. ఆ రోప్ వే విషయంలో కానివ్వండి, లేదా ఖీలా development, tourism point of view దానికి ఫండ్స్ వస్తే దాన్ని డెవలప్ చేసి వేరే ప్రాంతాల నుంచి కూడా వచ్చి రామగిరి ఖీలా ఒక టూరిస్ట్ హాట్స్పాట్ లెక్క అయ్యి డెవలప్మెంట్ అవుతుందని చెప్పి ప్రజలు ఏదైతే వారి కోరికుండేనో దాని మేరకు మేము దాని మీద కష్టపడి ఒక 5 క్రోర్స్ అలాట్మెంట్ తెప్పించుకున్నాము. ఖచ్చితంగా ఆ పని కూడా తొందరగా పూర్తయ్యేటట్టు మేము చూస్తాము. అలాగే కన్నాల ఫ్లైఓవర్ ఏదైతే లాంగ్ పెండింగ్ డిమాండ్ ఉండిందో, కన్నాల ఫ్లైఓవర్ బేసికలీ గోదావరి ఖనికి మంతినికి కనెక్షన్, is of connectivity అవుతుంది అని చెప్పి చాలామంది ఏదైతే రిక్వెస్ట్ చేసినారో, ఇంతకుముందు గవర్నమెంట్స్ దాని మీద పని చేయలేదు, దానికి ఫండింగ్ కూడా తీసుకురాలేదని చెప్పి వారు స్పష్టంగా లెటర్లో రాసినప్పటికీ కూడా మీరు ఎట్లనన్నా చేసి ఈ ప్రాజెక్టు మాకు శాంక్షన్ చేయాలని చెప్పి వారి మీద ఒత్తిడి పెడితే దాదాపు 80 కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ చేయడం జరిగింది. దాని మీద కూడా ఫాలోఅప్ చేసి ఆ పని పూర్తయ్యేలాగా మేము కృషి చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఈ ఆఫీసు ఓపెనింగ్ ఈరోజు ఇంత చక్కటి ఆఫీసు, ఈరోజు ఫస్ట్ టైం ఈ ఆఫీస్కి వస్తున్నాను. మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ శుభాకాంక్షలు. మంచి మంచి న్యూస్ కవరేజెస్, మంచి మంచి ప్రోగ్రెస్లో వెళ్ళాలి మీ మీడియా సంస్థలలో కూడా. మీ అందరికీ మంచి విషెస్ తోటి శుభాకాంక్షలు.